నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం అండి. మనము వైశాఖ పురాణాన్ని పారాయణం చేసుకుంటూ ఉన్నాము. ఈరోజు 8వ అధ్యాయాన్ని పారాయణం చేసుకుందాం. అయితే ఈ అధ్యాయంలో నారదుల వారు అంబరీష మహారాజుకు ఈ విధంగా తెలియజేస్తున్నారు. శృతకీర్తి మహారాజుకు శృతదేవముని తెలియజేస్తూ ఉన్న కథ ఏంటంటే, శృతదేవముని యొక్క ఒక పిశాచ రూపాన్ని దివ్యలోకానికి ఎలా వెళ్ళాడో తెలియజేస్తూ ఉన్నాడనమాట. అయితే శృతదేవముని శృతకీర్తి మహారాజుతోని ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ఒకరోజు పూర్వము రేవా నదీ తీరంలో మా తండ్రి గారు మృతి నంది పిశాచ రూపం పొందారు. ఆకలి దప్పికల వలన బాధపడుతూ తన మాంసంనే తినుచు శుష్కించిన శరీరంతో నీడలేక బూరుగు చెట్టు వద్ద నివసిస్తూ ఉండే. పూర్వం చేసిన పాపముల వల్ల ఆకలి దప్పికల చేత బాధపడుతూ వాని కంఠమున ఒక రంధ్రం ఏర్పడింది. అది గాయమై మిక్కిలి బాధపెడుతూ ఉండే. దగ్గర ఉన్న చెరువులలో చల్లని నీరు కూడా తాగగానే కాలకూట విషం తాగినట్టు బాధపడేవాడు. నేను గంగాయాత్ర చేయవలనే కోరికతోని ప్రయాణం చేస్తూ దైవికంగా ఆ ప్రదేశానికి వచ్చాను. నీడలేని బూరుగు చెట్టుపై నుండి ఆకలి దప్పికల బాధను భరింపలేక తన మాంసంనే తింటూ దుఃఖ భారంతోని కంఠ బాధను అనుభవించుతూ ఉన్న ఆ పిశాచము అరుస్తూ ఉంది. ఆ పిశాచము నన్ను చూచి నన్ను తినడానికి ప్రయత్నం చేసింది. దాన్ని చూసి నేను అబ్బురపడ్డాను. ఇదేమి అద్భుతమా అని అనుకున్నాను నేను. అయితే పిశాచ రూపంలో ఉన్న అతడు నన్ను చూసి చంపాలనుకొని నా వద్దకు వస్తూ ఉన్నాడు. కానీ నా ధార్మిక ప్రవర్తన బలము వలన నన్ను ఏమీ చేయజాలకపోయాడు. నేనును వాణ్ణి చూసినాను, జాలిపడ్డాను. పోయి భయపడకు, నీకు నా వలన ఏమైనా సహాయం కావాలి అంటే చేస్తాను. నా వల్ల నీకు ఎటువంటి భయం అవసరం లేదు. నీవు ఎవరివి, నీకు ఇలా ఎందుకు బాధపడుతున్నావు, కారణం ఏంటి వెంటనే చెప్పుము, నిన్ను ఈ కష్టం నుండి విడిపిస్తాను అని నేను చెప్పి తిని. అప్పుడు ఆ పిశాచము పుత్రుడనని అతడు గుర్తించలేదు, నేను నా తండ్రి అని గుర్తించలేదు. అయినప్పటికీ ఆ పిశాచ రూపంనున్న అతడు ఇట్లా తెలియజేసిండు నాకు, నేను భూవరమను పట్టణంలో వసించు మైత్రుడు అనేవాడిని, సంకృతి గోత్రం వాడను, అన్ని విద్యలను నేర్చిన వాడను, అన్ని తీర్థములయందు స్నానం చేసిన వాడను, సర్వదేవతలను సేవించువాడను. కానీ నేను వైశాఖ మాసమున కూడా అన్నదానం ఎవరికి చేయలేదు, లోభము కలిగి ఉండేది. ఆ కాలమున వచ్చిన వారికి నీ భిక్షమునైనా వేయలేదు. కావున నాకీ పిశాచ రూపం వచ్చినది, ఇదియే నా ఈ దురవస్థకు కారణము అని శృతదేవుడను పుత్రుడు నాకు ఉన్నాడు, అతడు ప్రసిద్ధి గలవాడు, వైశాఖమున కూడా అన్నదానము చేయకపోవుట చేత నేనిట్లు పిశాచ రూపం పొంది ఉన్నానని, నేనిట్లు బాధపడుతున్నానని వానికి చెప్పవలెను. తండ్రి సర్వదా నర్మదా తీరంన పిశాచమై ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు, పిశాచమై ఉన్నాడు. మరి అతనికి సద్గతిని పొందలేదు, బూరుగు చెట్టుపై ఉన్నాడు, తన మాంసమును తానే తింటూ బాధపడుతున్నాడని చెప్పుము నా పుత్రుడైన శృతదేవుడికి అని చెప్పిండు. అయితే మరి వైశాఖ మాసమున వ్రతమును పాటిస్తే నాకు జలతర్పణము ఇచ్చి సద్బ్రాహ్మణునికి అన్నదానం చేసినట్టయితే నేను ఈ బాధ నుండి విడిపోయి శ్రీ మహావిష్ణు సాన్నిధ్యాన్ని పొందుతాను. కావున ఆ విధంగా చేయమని నా పుత్రునికి చెప్పుము, నా యందు దయ ఉంచి నాకు ఈ సాయం చేయి అని ఆ పిశాచ రూపంలో ఉన్న నా తండ్రి నాతోనే చెప్పినప్పుడు అప్పుడు నా తండ్రిని గుర్తించి వాని పాదములకు నమస్కరించి దుఃఖపీడితుడనై చిరకాలముంటిని, నన్ను నేను నిందించుకున్నా, ఇన్ని రోజులు తెలుసుకోలేదే మా తండ్రి అని. నువ్వు నానా నన్ను తండ్రి, నేనే శృతదేవుడను, దైవికంగా ఇక్కడికి వచ్చిన వాడను. తండ్రి, ఎన్ని కర్మలను చేసినను పితృదేవతలకు సద్గతిని కలిగించనుచో ఆ కర్మలు వ్యర్థములైతాయి, నిరర్ధకములు. నీకు ఈ బాధ నుండి విముక్తి కలుగుటకు నేనేం చేయవలేనో చెప్పు అని ప్రార్థించాను నేను. అప్పుడు నా తండ్రి నన్ను గుర్తించి మరింత దుఃఖించాడు. కొంతసేపటికి ఊరడిల్లి మరి నాకు మనసు కుదుట పరుచుకొని ఇట్లా తెలియజేసిండు, నాయనా నీవు తలచిన యాత్రలను పూర్తి చేసుకొని ఇంటికి బొమ్ము. సూర్యుడి మేషరాశి అందుండగా వైశాఖ పూజను చేసి అన్నమును శ్రీ మహావిష్ణువునకు నివేదించి ఉత్తమ బ్రాహ్మణునకు దానమియ్యు. అందువలన నాకే కాదు మన వంశం వారందరికీ ముక్తి కలుగుతుంది కావున అట్లు చేయమని తెలియజేసిండు ఆ పిశాచ రూపంలో ఉన్న నా తండ్రి. అప్పుడు నేను కూడా నా తండ్రి ఆజ్ఞను అనుసరించి యాత్రలను చేసి తిరిగి ఇంటికి వచ్చినాను. వచ్చిన తర్వాత మాధవునకు ప్రీతికరమైన వైశాఖ మాసంలో వైశాఖ వ్రతంను చేసి నా తండ్రి చెప్పినట్టుగా శ్రీ మహావిష్ణువును పూజించి నివేదించిన అన్నమును సద్బ్రాహ్మణునకు దానమిచ్చినాను. అందువల్ల నా తండ్రి పిశాచ రూపం నుండి విముక్తుడై నా యొద్దకు వచ్చి నా పితృభక్తికి మెచ్చి ఆశీర్వదించి దివ్య విమానం నెక్కి విష్ణులోకము చేరి అక్కడ శాశ్వత స్థితి పొందాడు. కాబట్టి అన్నదానము అన్ని దానములలో ఉత్తమము. శాస్త్రములందును అది ఏ చెప్పబడినది, ధర్మయుక్తమైనది, సర్వధర్మసారము అన్నదానము. మహారాజా, నీకు ఇంకేమి కావాలేనో అడుగుము, చెప్పెదను అని శృతదేవుడు ముని శృతకీర్తి మహారాజుకు వివరించాడు అని ఈ విషయము నారద మహర్షి అంబరీష మహారాజుకు చెప్తూ ఉన్నాడు. ఇది 8వ అధ్యాయము సంపూర్ణం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.